నేను హర్ష కుమార్ అండి. ఈ ఒక్క సమాధానం తెలుసు చాలు అనుకుంటా. ఇప్పుడు వైకాపా ఉన్నప్పుడు, వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ మీద పోరాడాను. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం మీద పోరాడాను. మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది, తెలుగుదేశం మీద పోరాడతాను. నేను సోషల్ మీడియాలో వార్తలు నమ్మి నన్ను క్వశ్చన్ చేయడం ఎంతవరకు సమంజసం? ఇప్పుడు నేను ఒక పార్టీ గురించి చెప్తే మీరు వెంటనే ఇంకో పార్టీకి వెళ్ళిపోతాను అని అనుకున్నా, ఎందుకు అనుకుంటున్నారు? నేను కంపారిజన్ చేశాను. ఈ రోజున మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను. స్కాలర్షిప్స్ ఇవ్వలేదండి, ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వలేదండి. మొన్న ఒక వెయ్యి కోట్లు రిలీజ్ చేశానండి, ఒక్క నా వంద కోట్లు ఎంతో రిలీజ్ చేశాను, ఒక్క నయాపైసా కాలేజీలకు రాలేదండి. తర్వాత సరే ఆయన హామీలన్నీ పెట్టిండి, పక్కన పెట్టండి, ఏ హామీకి ఏ డబ్బులు రాలేదండి. కానీ అమరావతిలో అరవై నాలుగు వేల కోట్లు పెట్టి, వినండి సార్, అరవై నాలుగు వేల కోట్లు పెట్టి ఆయన బిల్డింగ్లు, పెద్ద పెద్ద మాన్యుమెంట్స్ కడుతున్నాడండి. దానికి అరవై నాలుగు వేల కోట్లు అంటే ఆరు వేల నాలుగు వందల కోట్లు మొబిలైజేషన్ అడ్వాన్సెస్. మరి డబ్బులు కాంట్రాక్టులకి ఇచ్చే బదులు ఈ స్కాలర్షిప్లకి ఇస్తే స్కాలర్షిప్ ఇవ్వాల్సింది మూడు నాలుగు కోట్లు ఎంతో, నాలుగు వేల కోట్లు ఎంతో, అలాగే ఆరోగ్యశ్రీకి మూడు వేల కోట్లు ఎంతో, వీటికి ఖర్చు పెట్టాలి కదండి. ఆరోగ్యశ్రీ ఎంత ఇంపార్టెంట్ అండి. వాళ్ళు ఎప్పుడు పడితే అప్పుడు హాస్పిటల్ ఆపేస్తున్నారు. ఈ ఫీజు రియంబర్స్మెంటు ఒక ఇయర్ అయిపోయింది, నెక్స్ట్ ఇయర్కి వెళ్తే పిల్లలకి టీసీలు రావట్లేదు. వీటిలో ఇంత ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అండ్ హెల్తే కదా. ఎడ్యుకేషన్ హెల్త్ కన్నా ఇన్ఫ్రాస్ట్రక్చర్ గొప్పదా? మానవుడు సరే కనీస అవసరాలు ఏంటి? ఎడ్యుకేషన్, హెల్త్, తిండి బట్ట తర్వాత అయ్యే కదా మనకు కావాల్సినవి. దాని మీద ఖర్చు పెంచకుండా ఇన్ఫ్రాస్ట్రక్చర్కి వెళ్తూ ఉంటుంటే మనం ఏమంటామండి? తెలుగుదేశం పాలన బాగుందని అనగలమా? నేను అదే అన్నాను. అనవసరంగా నన్ను కదిపి మళ్ళీ తిట్టేస్తున్నారు తెలుగుదేశాన్ని. కాదండి, నేను మళ్ళీ నన్ను కలిగి తెలుగుదేశాన్ని తిట్టేస్తున్నారు మీరు. మీరు తెలుగుదేశం అభిమానులాగా ఉన్నారు.
సార్, ఇరవై నాలుగో తారీఖున praveen pagadala బంధువులు కానీ రక్త సంబంధికులు కానీ లేకపోతే కేఏ పాల్ గారిని వీళ్ళందరూ వస్తున్నారని.
వాళ్ళని కూడా ఇన్వైట్ చేస్తామండి, ప్రతి వాళ్ళు రావచ్చు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని కూడా ఇన్వైట్ చేస్తాం. వస్తారో లేదో అన్నది వాళ్ళ విషయం, మనకు తెలియదు.
సార్, praveen praveen pagadala చనిపోయింది నిర్మానుష్య ప్రదేశం. ఆ ప్రదేశంలో ఒక బీర్ బాటిల్, ఒక గోను సంచి దొరికిందని వాటిని సాక్షిగా చూపించడం ఎంతవరకు సమంజసం?
నేనే సాక్ష్యం అని చెప్పానండి మీకు? అది నేను సాక్ష్యం అన్నాను అది కాదండి, అది నేను సాక్ష్యం అన్నానా?
మరి మీరు చెప్పింది అదే కదా. అటు వెనకాల ఉంది, అక్కడ మండేసి ఉంది, అక్కడ ఒక కాయ ఉంది. మరి మీరు చెప్పింది అదే కదా.
నేను సాక్ష్యం అని చెప్పానా?
అంటే వాటిని సాక్షిగా చూపిస్తున్నాం. మీరు
నేను సాక్ష్యం అని చెప్పానా?
అది చెప్పాల్సిన అవసరం
ఏమండి సాక్ష్యం అంటే ఏంటి? సాక్ష్యం అంటే ఏంటి? అలాగ తీసుకురావడానికి ఆస్కారం ఉందని చెప్పాను తప్పితే సాక్ష్యం అని చెప్పలేదు.
మీరు
మీరు ఇలాగ రెండు దారులు ఉన్నాయి, దారుల్లో ఇలాంటివి ఉన్నాయి, అలా తీసుకురావడానికి ఆస్కారం ఉందని చెప్పాను, సాక్ష్యం అని చెప్పలేను నేను. సాక్ష్యం ఏంటి? సాక్ష్యం అనేది ఏంటంటే ఇక్కడ బాడీ ఇక్కడ దొరకగానే వాళ్ళ ఇంట్లో ల్యాప్టాప్లు సీజ్ చేయడం, ఐపాడ్లు పెట్టుకో తీసుకెళ్ళిపోవడం, అది సాక్ష్యం. ఎందుకు తీసుకెళ్లాల్సి వచ్చింది? What is the motive? పదహారో తారీఖున అతను యాంటీ కన్వర్షన్ బిల్ మీద ఆయన వాదిస్తున్నాడు కాబట్టి అతను వాదించకుండా చేయాలన్నది మోటివ్ అయ్యి ఉండొచ్చు. So that post mortem report మూడు రోజుల్లో ఇవ్వాల్సింది, పదకొండో తారీఖు పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇచ్చినా కానీ పన్నెండో తారీఖు ప్రెస్ మీట్ పెట్టి పాత వీడియోలు ఈ ఏమీ మాకు సంబంధం లేదన్న వీడియోలు ఐజీఎస్పీ పెట్టి మళ్ళీ అయ్యే వీడియోలు పెట్టడం అనుమానానికి దారితీస్తూ ఉంది. ఇవి సాక్ష్యాలు. అంతేగాని నేను వెనకాల నుంచి చూస్తుంది సాక్ష్యం ఎలా అవుతుందండి?
మీరు చేస్తున్నారు
ఒక ఒకటి ఒక ఒక అలాగ ఛాన్స్ ఉంటుందేమో, మిమ్మల్ని కూడా వెళ్ళి చూడమన్నాను.
ఉందంటే
ఇప్పటికీ అక్కడ ఉన్నాయో లేదో తెలియదు కానీ మిమ్మల్ని కూడా అక్కడికి వెళ్ళి చూడమన్నాను.
నిర్మానుష్య ప్రదేశంలో ఏమి ఉంటాయి, ప్రతి ప్రదేశానికి సపరేట్ వేస్ ఉంటాయి కూడా.
సో that అది అది అలాగ రావడానికి ఆస్కారం ఉందేమో అని చూడమన్నాను.
ఒకసారి చంద్రబాబుని తిట్టి మళ్ళీ విమర్శించినందుకు క్షమించమని అడగడం.
అంటే నేను చంద్రబాబుని తిట్టింది ఏకవచనంలో తిట్టాను. హండ్రెడ్ పర్సెంట్ అది నేను తప్పే కింద భావిస్తున్నాను. ఒక ముఖ్యమంత్రిని ఏకవచనంలో సంబోధించి ఎంత ఫ్రస్ట్రేషన్లో ఉన్నా కానీ అట్లా మాట్లాడకూడదు. అలాగని చెప్పి చంద్రబాబు విధానాలని ఎప్పుడూ సమర్థించను, ఈరోజు కూడా సమర్థించను, ఈరోజు కూడా విమర్శిస్తాను.
జగన్ కూడా ఏకవచనంతో తిట్టిన సందర్భాలు ఉన్నాయి.
జగన్ జగన్ ముఖ్యమంత్రి లేనప్పుడు తిట్టాను, ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా తిట్టలేదు. ముఖ్యమంత్రి లేనప్పుడు మీ ఇద్దరం కాలేజ్ కాబట్టి ఏకవచనంలో మాట్లాడుకున్నాం, అది వేరే. ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎవరినన్నా సరే, ఏ ముఖ్యమంత్రినైనా సరే పార్టీ ప్రెసిడెంట్లు అయినా సరే నేను కొంచెం మర్యాదగా మాట్లాడడం అలవాటు. అది అది కొంచెం ఫ్రస్ట్రేషన్కి గురయ్యి కొంచెం గబుక్కునే ఒక ఏకవచనంతో మాట్లాడడం అన్నది నాకు నాకే ఎవరు అడగలేదు దీని మీద క్వశ్చన్, నన్ను ఎవరు అడగలేదు ఈ క్వశ్చన్, కానీ నాకు నాకే ఎంబరాసింగ్ అనిపించింది, మనసులో తొలుస్తుంది కాబట్టి చెప్పాను. కాబట్టి ఎవడో చెప్పినందుకు నేను చెప్పింది కాదు, ఇది మనస్ఫూర్తిగా చెప్పింది.
కాదు, ఇప్పుడు ఈ దాడులు, మొన్న జరిగిన దాడులు, కాశ్మీర్ దాడుల మీద సోషల్ మీడియాలో రకరకాల వస్తాయి. అంటే మతం ప్రాతిపదిక మీద ఒక వాతావరణం సృష్టించబడుతుంది. దీన్ని ఎలా చూడాలి? అక్కడ కాల్చిన వాళ్ళు ముస్లింలు, రక్షించిన వాళ్ళు కూడా ముస్లిమ్స్ ఉన్నారు. దీన్ని ఎలా చూడాలి?
అంటే కాల్చిన వాడు ఖచ్చితంగా ముస్లిం అన్నది వాడు, ముస్లిం అన్న వర్డ్ పక్కన పెడితే వాడు పాకిస్తానీ వాడు. పాకిస్తానీ ముస్లిం వేరు, ఇండియన్ ముస్లిం వేరు. ప్రతి దేశంలోనూ ముస్లిమ్స్ ఉంటారు, క్రిస్టియన్స్ ఉంటారు. భారతదేశంలో ముస్లిమ్స్ ఉన్నారు, భారతదేశంలో క్రైస్తవులు ఉన్నారు, భారతదేశంలో హిందువులు ఉన్నారు. అలాగే ప్రతి కంట్రీలో ముస్లిమ్స్, క్రైస్తవులు, హిందువులు అమెరికాలో ఉన్నారు. క్రిస్టియన్ కంట్రీ, అందరూ క్రిస్టియన్సే ఉంటారు. ఆ క్రిస్టియన్ కంట్రీలో మనం గుళ్ళు కట్టుకుంటే వద్దంటారా? కొన్ని దేశాలు హిందువుల మీద దాడి చేస్తున్న దేశాలు పాకిస్తాన్ కానీ బంగ్లాదేశ్ కానీ హిందువులు అనేటప్పటికల్లా మైనారిటీగా ఉన్న వాళ్ళ మీద దాడి చేస్తున్నాయి. క్రిస్టియన్స్ మీద దాడి చేస్తున్నాయి, హిందువుల మీద కూడా దాడి చేస్తున్నాయి పాకిస్తాన్, బంగ్లాదేశ్. ఇప్పుడు ఇండియన్ ముస్లిమ్స్కి వచ్చేటప్పటికి ఇండియన్ ముస్లిమ్స్ నేను హైదరాబాద్లో కానీ, మొన్న సూరత్లో కానీ, లేకపోతే ప్రతి చోట కూడా ముస్లిమ్స్ ఈ పాకిస్తాన్ చేసిన దుశ్చర్యను ఖండిస్తూ ప్రతి వాళ్ళు కూడా పెద్ద పెద్ద ఊరేగింపులు జరిపారు, ర్యాలీలు జరిపారు. We are supporting India అని. ఎందుకంటే ఇండియాలో ఉన్నవాడికి ప్రతి వాడికి ఆ ఫీలింగ్ ఉంటుంది. మీలో కానీ నాలో కానీ ప్రతి ఒక్కళ్ళలోనూ మనవాళ్ళు చనిపోయారు రెండోటికల్లా ఎంత రక్తం మరిగిపోయింది. సో that అది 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 ఆటోమేటిక్గా వచ్చిన దేశభక్తి. ఆ దేశభక్తిని ఇది ముస్లిమ్స్కి లేదు, క్రిస్టియన్స్కి లేదు, హిందువులకు లేదు, పలానా వాడికి అనడానికి లేదు. ప్రతి ఒక్కరికి ఈ దేశంలో నివసిస్తున్న ప్రతి ఒక్కడికి అది ఉంటుంది. ఎవడో కొంతమంది టెర్రరిస్టులు ట్రైన్ చేయబడి స్లీపర్ సెల్లో ఉన్న ఎదవలకి తప్పితే తక్కిన వాళ్ళందరికీ ఆ భక్తి ఉంటుంది.
అంటే దీన్ని బీజేపీ అడ్వాంటేజ్గా తీసుకుని మతం మధ్య చిచ్చు పెట్టే పరిస్థితి తీసుకొస్తుందంటారు.
ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రతి ఒక్కళ్ళు కూడా గవర్నమెంట్ను సపోర్ట్ చేయాలి. బీజేపీ ఒకళ్ళ వంకర చర్యలు చేసినా, వంకరగా దీన్ని నడిపినా కానీ మనం యునైట్గా ఉండాలన్నది ప్రపంచానికి కనపడాలి. అందుగురించే Congress party whole hearted support ఇచ్చింది, అన్ని పార్టీలు కూడా ఇచ్చింది. దీంట్లో ఇంకొక ఇంకొక వాదనకి తావులేదు. వాదనకి ఇప్పుడు ఖచ్చితంగా ఇంకా నేను గవర్నమెంట్ లేట్ చేస్తుంది. ఇప్పుడు సింధు జలాలను ఆపేశారు, గుడ్. సింధు జలాలను ఆపేడితే వాళ్ళకి నిన్న ఈవేళ దాకా భుట్టో మాజీ మంత్రి భారతదేశం రక్తం ఏరులై పారేస్తామంటున్నాడు. ఒక మాజీ మంత్రి బెలేవర్ భుట్టో ఏదో పేరు ఉంది, నేను వచ్చి ముందు చూశాను. మా మనోళ్ళు చర్యలు దౌత్యపరమైన చేయడం కాదు, ఇంకా యాక్షన్కి దిగాలి. ఇప్పుడు ఐక్యరాజ్య సమితిలో ఒప్పందం అయింది, ఏకపక్షంగా మనం సింధు జలాలను ఆపి మన ఇష్టం, మన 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 జలాల్ని వాళ్ళ దేశంలోకి వెళ్ళనివ్వట్లేదు. ఇప్పుడు దాకా మానవతా దృక్పథంతో మనం ప్రవహించాం, వాళ్ళకి ఆ మానవతా దృక్పథం లేదు. వాళ్ళకి ఆ మానవతా దృక్పథం లేకుండా మన టూరిస్టుల్ని మన దే దేశంలోకి వచ్చి కాల్చి చంపేశారు. భార్య భర్త ఎదురుకుండా భార్య, భార్య ఎదురుకుండా భర్తల్ని ఇష్టానుసారంగా కాల్చి చంపేశారు. చంపేసినప్పుడు మనకెందుకు ఉండాలి? ఆఫ్ చేయడమే, ఆఫ్ చేయడం, ఇమీడియట్గా అటాక్ కూడా వెళ్ళిపోవాలి. శుభ్రంగా పూర్వ పీఓకోని కూడా ఆక్రమించేసుకోవాలి. పాక్ ఆక్రమిత కాశ్మీర్ని కూడా ఇదే టైం ఆక్రమించేసుకోవాలి.
సింధు జలాలను ఆపలేదని చెప్పి ఒక వాదన ఉంది. అంటే దాని మీద ప్రాజెక్టులు ఏం లేవు, అది ఆటోమేటిక్ వెళ్ళిపోద్ది పాకిస్తాన్.
ఏం గవర్నమెంట్ ఆలోచనలు ఎలాగున్నాయో మనకు తెలియదు కదా, మనం ఎక్స్పర్ట్స్ కాదు, మనం చూడలేదు. గవర్నమెంట్ తలుచుకుంటే ఏమన్నా చేయగలదు, ఆపాలనుకుంటే డైవర్ట్ చేయొచ్చు. డ్యాములు ఎంతసేపు కడతారు? మొత్తం అందరిని అక్కడే పెట్టి డ్యాములు కట్టినా కట్టేయగలరు. అంటే వర్షాకాలం వరదలు వచ్చినప్పుడు కొంత ప్రాబ్లం అవుతుంది.
Sir, post mortem report public document కాదు కదా, ఒక్క హర్ష కుమార్ చేతికి ఎలా వచ్చింది? పోలీసులు కూడా వెళ్ళకుండా అంటే ఏదో మీ ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించారు అక్కడ మా దగ్గర.
అంటే ఒక పని చేయాలంటే
అది కాదు సార్, ఇప్పుడు ఆఫ్ the record అన్నా చెప్పాలి మరి.
ఉపయోగించారు,
మేము అడిగితే ఎవరు
అలా కాదు, ఒక పని చేయాలంటే సామ భేద దాన దండోపాయాలు ఉపయోగించాలి. మనకు అది కావాలి, వాళ్ళు ఇవ్వనంటున్నారు. అఫీషియల్గా కాగితం పెట్టాను, కలెక్టర్ గారితో మాట్లాడాను, మాకు ప్రొసీజర్లు ఉంటాయని అన్నారు. మరి నాకు ప్రొసీజర్లు ఉంటాయి కదా, నా ప్రొసీజర్లు నేను సంపాదించాను.
మీ ప్రొసీజర్ ఇల్లీగల్ అవుతుంది కదా మరి ఇప్పుడు అక్కడ తిరిగి.
ఇల్లీగల్ అయితే కేసు పెట్టుకోమనండి, వాళ్ళు ఇవ్వకపోవడం కూడా ఇల్లీగలే. నేను అఫీషియల్గా పెట్టాను, నాకు ఇచ్చేవారు కదా.
అది కరెక్ట్ కాకపోతే పెట్టాలి.
పై ఇప్పుడు పది అది దాంట్లో తప్పులున్నా లేకపోతే అది కరెక్ట్ కాకపోయినా ఏమన్నా పెట్టుకోవచ్చు. పోగా పైగా ఇచ్చింది ఏంటి, వాళ్ళ తహసీల్దార్ ముద్రతో ఇచ్చారు నాకు.
దాన్ని కాదనలేరు. దానివల్ల మీరు ఎక్కువగా చేశారనుకోండి, అక్కడ ఎవరిదో ఉద్యోగం పోద్ది. ఎందుకు వచ్చింది పాపం, మన మన మీద పడి ఎడుతారు.
అంటే ఆ ప్రచారం బయట జరుగుతుంది.
అబ్బే ప్రచారం కాదండి, ప్రతి ఉద్యోగిని స్కాన్ చేసేసి ఫోన్లు చాలా తతంగం జరిగింది. ఆలోచన కూడా చేశారు, దొంగతనం కేసు పెడితే ఎలా ఉంటుంది. సరే, thank you.